రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక కథ చెప్తాను. ఒక క్లాస్లో స్టూడెంట్స్ ఉన్నోళ్ళ డబ్బులు లేని వాళ్ళకి పంచేస్తే అందరిలో అసమానత పోతుంది, అందరం సంతోషంగా ఉండొచ్చు అని అంటారు. ప్రొఫెసర్ ఏం చెప్పినా వినరు, ఎంత అర్థం చేయడానికి ప్రయత్నించినా అర్థం కాదు. వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంటారు. అప్పుడు ప్రొఫెసర్ స్టూడెంట్స్తో చెప్తాడు, నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాను, అందరికీ గ్రేడ్లు సరాసరిగా ఉంటాయి, మీరు చెప్పినట్టు ఏ అసమానత లేకుండా అందరికీ ఒకే గ్రేడ్ వచ్చేలాగా ఒక పని చేద్దాము, ఎవరూ ఫెయిల్ అవ్వరు, కానీ ఎవరికి ఏ గ్రేడ్ మాత్రం రాదు పరీక్షల్లో, సో ప్రయత్నించి చూద్దాం, ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాము అని చెప్తారు. మొదటి పరీక్ష జరిగింది. మొదటి పరీక్షల్లో అందరికీ బి వచ్చింది. చాలా కష్టపడి ఎప్పుడు ఏ తెచ్చుకునే వాళ్ళు, ఏ ప్లస్ తెచ్చుకునే వాళ్ళు బాధపడ్డారు. ఎప్పుడు బి వచ్చేవాళ్ళు హ్యాపీ, అసలు చదవని వాళ్ళు అందరికంటే హ్యాపీ. నెక్స్ట్ పరీక్ష సమయం మళ్ళీ వచ్చింది. బాగా చదివే వాళ్ళు ఎంత చదివినా బిఏ కదా వచ్చేది, ఈసారి చదవము అనుకున్నారు. చదవని వాళ్ళు అసలే చదవలేదు. ఈసారి అందరికీ క్లాస్లో మొత్తం డి వచ్చింది.
అలా ప్రతి పరీక్ష
ఫలితాలు దిగజారుతూ లాస్ట్కి క్లాస్ మొత్తం ఫెయిల్ అయిపోయారు. పరీక్షలు కొనసాగుతుండగా గొడవలు, ఒకరికి ఒకరు తిట్టుకోవడం, నిందించడం. సో ఒకరి ప్రయోజనం కోసం ఒకరు ఎందుకు చదువుతారు? స్కోర్లు మెరుగుపడలేదు. వారికి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే వాళ్ళ ప్లాను వాళ్ళ మీద ప్రయోగిస్తే విఫలమయ్యారు. సో ప్రొఫెసర్ వారికి ఇదే చెప్పాడు, ప్రతిఫలం గొప్పగా ఉన్నప్పుడు విజయం సాధించే ప్రయత్నం గొప్పది, కానీ ప్రభుత్వం అన్ని రివార్డులు తీసుకున్నప్పుడు ఎవరూ ప్రయత్నించరు లేదా విజయం సాధించాలని కోరుకోరు. ఒకరి కష్టాన్ని పంచి పెడతామని చూస్తే పనిచేయని వాడు బద్దకిష్టి, కష్టపడే నైజం లేనివాడు అసలే పనిచేయడు. కష్టపడే వాడి దగ్గర లాక్కుని బద్దకిష్టులకి ఇస్తే పని చేసేవాడు కూడా చేయడు. అప్పుడు కానీ దేశం నాశనమైపోదు. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పింది. రేపటి నాడు గెలిస్తే ఏం చేస్తుందో.
जय श्री राम।
हम लोग बांग्लादेश से आए हैं और कई सालों से इंडिया में रह रहे हैं, लेकिन हम लोग पास कुछ नहीं है।
तो हम क्या करें?
तुम्हारे जो घर का सामने वाला दो कमरा है उसको खाली करो और हमारे नाम पे कर दो, और जाके घर में देखो कितना गहना है, वो सब ला करके 50-50 बांटो।
और गाड़ी कितना है? दो है, एक हम लोग को दे दो।
मैंने खैरात में दे दें?
हाँ।
रुको देते हैं, रुको।
भगा रहे हो ना, इस देश के सभी संसाधनों पे पहला अधिकार हमारा है।
आने दो हमारे राहुल जी को शासन में, वो खुद हमें हिस्सेदार बनाएंगे तुम्हारे घर द्वार गाड़ी घोड़ा गहना और राशन में।
भगो ना तुम आएगा ना तुम्हारे राहुल जी आएंगे। देश छोड़ के भाग जाओ वरना पिछवाड़े पर लठ बजाएंगे। आउट।
కొందరి కోసం ఎన్ని సామెతలు చెప్పినా ఏం చేసినా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే. వాళ్ళు చేసే అబద్ధపు ప్రచారాలు బాహాటంగా నిస్సిగ్గుగా చేస్తూనే ఉంటారు. కాలమే అలాంటి విషపు మొక్కలకు సమాధానం చెప్తుంది. ఈ వీడియో వినండి.
సుప్రీం లీడర్ భయపడ్డారా? ఒక్కసారిగా విశ్వగురువు ముసుగు తీసేసి విద్వేషపూరితమైన వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు?
వెయిట్ వెయిట్, ఒక్కసారిగా విశ్వగురుగా ముసుగు తీసేశాడా? అదేంటి, వీళ్ళు ఎప్పుడైనా మన భారత ప్రధానిని విశ్వగురువుగా ఒప్పుకున్నారా? పోనీ ఒక్కసారైనా ఈ దేశంలో జరిగే మంచి గురించి, దాని వెనుక ఉన్న ప్రధానమంత్రి కృషి గురించి చెప్పారా? మరి అలాంటిది వీళ్ళ దృష్టిలో విశ్వగురువు కానివాడు ముసుగు తీసేయడం ఏంటి? అవే వీళ్ళ tactics. Urban Naxals are good at it. Ramayanam, మహాభారతాలు just mythology, కట్టుకథలు మాత్రమే అంటారు. మరి ఆ కథల నుంచి ఒక ప్రొఫెషనల్ డెవలప్మెంట్ జనాలు నేర్చుకుంటారు, కాన్ఫిడెన్స్ వస్తుంది, పాఠ్యపుస్తకాలలో పెట్టండి అంటే అలా ఎలా పెడతాం, అవి మతపరమైన గ్రంథాలు, ఇతిహాసాలు అంటారు అని అంటారు. ఇది వీళ్ళ ద్వంద్వ వైఖరి. దానిని మనం పసిగట్టలేదనుకో అంతే. ఇంకా విద్వేషపూరితమైన వ్యాఖ్యలట. మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పిందే తిరిగి చెప్తే ఆ డబ్బులు తీసుకుని లేనోళ్ళకు పంచుతాము, ముఖ్యంగా అబ్దుల్లాలకి అంటే అది విద్వేషం కాదు వీళ్ళకి. కర్ణాటకలో షాప్లో హనుమాన్ చాలీసా పెట్టుకున్నాడని వచ్చి కొడితే దాని గురించి ఊసే ఉండదు. అదే రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ నాయకుడి కుమార్తెను మతం మారలేదు అని అది విద్వేషం కాదు. కానీ వాళ్ళ మేనిఫెస్టోలో బాహాటంగా చెప్పింది, కాంగ్రెస్ లీడర్లు ఎన్నోసార్లు ఎన్నో సభల్లో ప్రకటించింది, తిరిగి మోదీ గారు చెప్తే అది హేట్ స్పీచ్, విద్వేషం, ముసుగు తీసేయడం.
140 కోట్ల మంది భారతీయులకు తండ్రి లాంటి ప్రధానమంత్రి నోటి వెంట ఎలాంటి మాటలైతే ఎప్పుడూ రాకూడదో ప్రజలను ఉద్దేశించి అట్లాంటి మాటలు వచ్చాయి.
40 కోట్ల భారతీయులకు తండ్రి లాంటి వాడు, ఒక తండ్రి పడే కష్టం కన్నా ఎక్కువే దేశం కోసం మోదీ పడుతున్నాడు అని మేము ఎప్పటి నుండో చెప్తున్నాం. వీళ్ళు అది ఎప్పుడూ ఒప్పుకుంది లేదు. అది మాత్రమే కాదు, ఇంకా విషం చిమ్ముతూ వచ్చి ఇప్పుడు తండ్రి లాంటి నోటి వెంట అంట. తండ్రిని గోడీ మీడియా అని ఇష్టం వచ్చినప్పుడు తిట్టినప్పుడు ఎక్కడికి పోయారు? మీ తండ్రిని ఇట్లేనా తిట్టేది? ఇలానే తిట్టుకుంటారేమో మరి. సరే, మోదీజీ ఏమన్నారో వినండి ఒకసారి.
पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है।
कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे और उनको बांटेंगे जिनको मनमोहन सिंह जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। भाइयों बहनों, ये अर्बन नक्सल की सोच, मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे, यहां तक जाए।
ఏమన్నారు? నేను చేస్తాను, లాక్కుంటాను, ఇచ్చేస్తాను అని అన్నారా ఎక్కడైనా? కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముందో, ఏం చేస్తా అని వాళ్ళ నాయకులు చెప్తున్నారో, మన్మోహన్ సింగ్ ఏం చెప్పాడో అవే తిరిగి ప్రజలకి ఒక తండ్రిలా చెప్పాడమ్మా. తండ్రి బాధ్యత అది, పిల్లలకి మంచి చెడులు చెప్పడం. అదిగో దొంగ, దగాకోరు, అర్బన్ నక్సళ్ళు, దేశ విచ్ఛిన్న శక్తులు మీ ఆస్తులు కొల్లగొట్టడానికి వస్తున్నారు, జర జాగ్రత్త అని చెప్పాడు. అలా చెప్తే నా తండ్రిని ఆ దొంగ దగాకోరు తప్పకుండా తిడతాడు, వాడికి నష్టం కాబట్టి. ఇక్కడ అదే జరుగుతుంది. మాకు మంచి చెప్పే మోదీ గారిని ఇంట్లో చైనా విత్తనాలు, బయట కూడా చైనాకి పనిచేసే బీబీసీ లాంటి విత్తనాలు మాత్రమే నోటికొచ్చినట్టు వాగుతున్నారు, న్యూస్ పేపర్స్లో పెడుతున్నారు. వాటిని తీసుకొచ్చి అర్బన్ నక్సలు మనకి తెలుగులో వీడియో చేసి చూపించడం.
మోదీ తన హేట్ స్పీచ్తో అంతర్జాతీయ స్థాయిలో దేశం పరువు తీశారు.
దేశం పరువు తీయలేదు, నీలాంటి అర్బన్ నక్సల గుట్టు విప్పి ప్రపంచానికి చెప్పాడు. మీ పరువు తీశాడు, దేశం పరువు కాదు. దేశం అంటే కాంగ్రెస్, రోహింగ్యాలు, ఉగ్రవాదులు, చొరబాటుదారులు కాదు.
ఏదైనా పాలసీలో లోపాలైతే దాని మీద విమర్శలు చేయొచ్చు.
చేసింది ప్రతిపక్షం మీద, పాలసీల మీద విమర్శే. మొక్కాయి మొక్క వద్దులే, ఆ మొక్కన్న ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. అర్బన్ నక్సల నోటితో విసర్జించరు.
ఈ దేశ సంపదలో మొదటి వాటా ముస్లింలదే అని అన్నారా?
అన్నారు. అది వీళ్ళు చూపెట్టరు, చూపెడితే సిగ్గుపోతుంది కదా. నేను చూపిస్తాను, వినండి.
I said minorities, particularly the Muslim minorities, if they are poor, they have prior claims on the resources of the country. I used the word all for all minorities, and I added for measure, particularly Muslim minorities, if they are poor, they have a prior right on the resources of the country. I stand by that.
చివరి కొన్ని సెకండ్లు కట్ చేసుకొని విన్నప్పుడు అది మైనార్టీలను ఉద్దేశించి మాత్రమే అన్నట్టు తెలుస్తుంది.
అబ్బో, చివరి కొన్ని సెకండ్లు విన్నా ఎక్కడ విన్నా ఆయనే కదా క్లియర్గా ఒప్పుకున్నాడు. అది కూడా ప్రశ్న వేసినప్పుడు దానికి సమాధానంగా చెప్పాడు. ఇక్కడ మన్మోహన్ సింగ్ గారి కోసం మాత్రం ఆయన దేశం పురోగతి కోసం ఎన్ని మాట్లాడాడు, ఏం చేశాడు, ఒక క్లిప్ పట్టుకొని రచ్చ చేస్తున్నారు అని అంటున్నారు కదా వీళ్ళు. మరి భారత ప్రధాని దేశాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఒక విశ్వగురువుగా నిలబెట్టబోతున్నారు, నిలబెడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా జయహో భారత్ అని కీర్తిస్తున్నారు, మారు మ్రోగిపోతుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే స్లోగన్తో వెళ్ళే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. చెప్పడమే కాదు, 2014కి ముందు ఈ దేశపు ముస్లిమ్స్కి ఇచ్చిన స్కాలర్షిప్లు, ఇల్లులు, అందిన స్కీమ్లు ఎంత పెరిగాయో డేటా చూస్తే తెలుస్తుంది.
మరి ఈ రోజున మన్మౌరీ గారి గురించి మాట్లాడినట్టు మోదీ గారు ఇన్ని చేశారు, కాంగ్రెస్ చేస్తా అని చెప్పిందే తిరిగి ప్రజలకి అర్థమయ్యేలా చెప్పారు, దీనిని కూడా ఒక ప్రోపగాండా చేసి విషం చిమ్ముతున్నారు అని ఎందుకు చెప్పలేదు ఈ చైనా విత్తనాలు? లేకపోతే చిల్లర పడవు కదా. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు ఏ లెవెల్లో బ్రెయిన్ వాషింగ్ చేస్తారో తెలియజేయడానికి. రోజు నువ్వు చేసేది హేట్ స్పీచ్, మళ్ళీ మోదీ గారి స్పీచ్ను హేట్ స్పీచ్ అనడం.
ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे।
ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని కంటారు అని చెప్పి అవహేళన చేయడము, దేశంలోని ముస్లింలంతా అక్రమ చొరబాటుదారులు అనేలాగా మాట్లాడడము ఇక్కడ ప్రధాని చేసిన క్లైమ్స్.
ప్రధాని మాట్లాడింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? అక్కడ ఎక్కడన్నా ముస్లిమ్స్ అనే పదం వాడిండా అసలు? చొరబాటుదారులు, రోహింగ్యాలు అంటే నువ్వు ఏంది? నువ్వు మాట్లాడేది మతోన్మాదం, నువ్వు మాట్లాడేది హేట్ స్పీచ్. భారతదేశంలో ఉండే ముస్లింలందరినీ రోహింగ్యాలు, చొరబాటుదారులు అంటున్నావు నువ్వు.
దీనిని మతోన్మాదం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం అంటారు. అందరూ వెళ్ళి ఈ టైం దగ్గర రిపోర్ట్ కొట్టండి హేట్ స్పీచ్ అని. అక్కడ లేనిది ఉన్నట్టు సృష్టిస్తుంది. వెస్ట్ బెంగాల్, తెలంగాణలో ఎంతమంది రోహింగ్యాలు అక్రమ చొరబాటుదారులు ఉన్నారో తెలుసా? ఆధార్ కార్డు, ఓటర్ ఐడి అనుకుంటూ వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చేశారు. దీన్ని అబద్ధమని ప్రూవ్ చేయగలవా? మేము రెడీగా లేము, మా సంపదను, మా కష్టార్జితాన్ని అక్రమ చొరబాటుదారులకి పని పాట చేయకుండా బలాదూర్ తిరిగే వాళ్ళకి పంచి పెడతామంటే మేము ఒప్పుకోము. యూట్యూబ్లో అబద్ధాలు చెప్పి చిల్లర ఏరుకుంటున్నావు కదా, అవి తీసుకెళ్లి ఆ చొరబాటుదారులకి మొదట పంచిపెట్టు. వెళ్ళు, పంచుతూ వీడియో చేయి. లేదంటే పంచొద్దు అన్నోళ్ళని మతోన్మాది, హేట్ స్పీచ్ అని అనడం మాని.
పేద, ధనిక, మధ్యతరగతి వర్గాల మధ్య అసమానతలు పెరిగిపోతున్నాయి. ఈ అసమానతలు తగ్గిస్తాము అని మాత్రమే కాంగ్రెస్ పార్టీ మెన్షన్.
అదిగో హైలైట్ చేసి మరీ పెట్టారు, మళ్ళీ కనపడట్లే అంటుంది. దాంట్లో క్లియర్గా ఉంది చూడండి, ఆస్తుల హెచ్చు తగ్గుల్లో ఆదాయం హెచ్చు తగ్గులను తగ్గించడానికి పాలసీస్ తెస్తామని. ఆ పాలసీస్ ఏంటి అనేవి క్లియర్గా ప్రతి సభల్లో చెప్తూనే ఉన్నారు. అవన్నీ ఈ విత్తనాలకి వినపడవు, వినపడినా మనకి వినిపించరు, కనిపించవు. శామ్ పిట్రోడా ఏమన్నాడు? ఒకవేళ ఒక మనిషి చనిపోతే ఆ మనిషి యొక్క ఆస్తుల్లో 55% కాంగ్రెస్ ట్రెజరీలోకి వెళ్ళిపోతాయి. తర్వాత వాటిని ఎవరికి పంచుతారు అనేది పంచుతారా లేదా తర్వాత విషయం. కేవలం 45% మాత్రమే ఆ కుటుంబ సభ్యులకి లేకపోతే పిల్లలకి చేరుతుందట, ఇస్తారట. ఇదే ఇన్హెరిటెన్స్ ట్యాక్స్గా చెప్తున్నారు. దానిదేముంది, అందరి దగ్గర ఏదే తీసుకుంటారు, కష్టార్జితాన్ని పంచిపెడతారు. అందరి దగ్గర కాదు, అబ్దుల్లాల దగ్గర అసలే కాదు. వాళ్ళకి సపరేట్ పర్సనల్ లాస్ ఉన్నాయి, వాటిని ముట్టుకోరట. ప్రపంచంలోనే అత్యధిక వక్ఫ్ ఆస్తులు ఉన్న దేశం ఏదో తెలుసా? ఏదైనా ముస్లిం దేశం అనుకునేరు, కాదు, భారత్. భారత్ తర్వాత టర్కీ. ఆ టర్కీలో కూడా ఎంత ఉంది అని చూసుకుంటే మన భారత్లో ఉన్నదానికి టర్కీకి కూడా చాలా డిఫరెన్స్ ఉంది, సెకండ్ ప్లేస్లో ఉన్నా కూడా.
వక్ఫ్ ఆస్తులు ఎక్కువ ఉన్న దేశాలు Bharat, Turkey, Pakistan, Israel, Palestine, Mecca, Medina. దీంట్లో భారత్ పేరు ఉండడం కన్నా దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? మిగతావన్నీ ఇస్లాం స్టేట్స్. కానీ ఇక్కడ ఒక హిందూ రాష్ట్రంలో ఇలా జరిగింది. సచార్ కమిటీ చేసిన ఎస్టిమేట్ ప్రకారం వక్ఫ్ ఆస్తులు 60 లక్షల ఎకరాల భూమి, అంటే దాదాపు కేరళ రాష్ట్రం అంతా భూమి, అంటే సగం పంజాబ్ అంతా దేశంలో. ఆర్మీ, రైల్వేస్ తర్వాత అత్యధిక భూమి వక్ఫ్ దగ్గర ఉంది. 2 లక్షల కోట్ల ఆస్తి ఉంది. సంవత్సరానికి 20,000 కోట్ల ఆదాయం వస్తుంది. ఇంత రిచ్ ఈ వర్గం వాళ్ళు. మరి ఎంతసేపు ఈ దేశపు వనరులు వాళ్ళకే చెందుతాయి? మైనారిటీలు వాళ్ళు వాళ్ళు తెగ కష్టపడిపోతున్నారు. హిందువుల గుళ్ళ డబ్బులతో హజ్ యాత్రలకి పంపిస్తాం, హిందువుల ఆస్తులు తీసేసుకొని పంచుతాం అనడం తప్పు కానే కాదు వీళ్ళకి. ఎవరి డబ్బులు ఎవ్వడు ఎవ్వడికి పంచుతాడు? అలా చెప్పేవాడికి ఎందుకు ఓటేయాలి? వేయద్దు అని చెప్తే మోదీ విలన్ అయిపోతాడా? హేట్ స్పీచర్ అయిపోతాడా? ఏ వక్ఫ్ ఆస్తులు పంచండి, అందరికీ పంచమని డిమాండ్ చేయండి, అసమానత తగ్గించండి. చేయరు. ఎందుకంటే అవి అసలు ప్రభుత్వ ఆధీనంలోనే లేవు, అవన్నీ వాళ్ళ పర్సనల్ బోర్డు ఆధీనంలో ఉంటాయి కాబట్టి. మోకాలుకి బోడిగుండికి రిలేషన్ పెట్టే మోకాలు ఇవి.
సో అసమానతలు తగ్గించమని రాజ్యాంగం కూడా చెప్పింది. మరి భారత రాజ్యాంగంలో కూడా అర్బన్ నక్సల్ థింకింగ్ ఉందా? భారత రాజ్యాంగం అంబేద్కర్ కూడా అర్బన్ నక్సలైట్ అవుతాడా? ఈ క్వశ్చన్ ముందు.
అసమానత తగ్గించాలి అని భారత రాజ్యాంగం చెప్పింది. అందుకే రిజర్వేషన్స్ ఇచ్చి ఒక చేయూతని ఇచ్చి స్వశక్తితో, తెలివితో, చదువుతో, ఉద్యోగంతో ఆ అసమానతని తగ్గించుకునే వీలుని ఇచ్చింది రాజ్యాంగం. కష్టపడి సంపాదించిన వాడి దగ్గర లాగేసుకుని కాదు. దీనికి మద్దతు ఇచ్చే వాళ్ళ ఆస్తులు ఫస్ట్ పంచమనండి. చైనాకి పారిపోతారు ఫస్ట్ ఈ ముఖాలన్నీ మొదలు పెడితే. అయినా పంచడం అంటూ మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రాహుల్ ఖాన్, ప్రియాంక వాద్రా, సోనియా ఆంటోనియా ఆస్తులను పంచిపెట్టమని అడగండి. తర్వాత వక్ఫ్ భూములను పంచమని అడగండి. తర్వాత అప్పుడు హిందువుల దగ్గరికి వద్దురు. అప్పటికే లక్షల కోట్ల ఆస్తులు కదా ఇవన్నీ. అసమానత పోతుంది, మనతో సమానంగా ఉంటారు. ఇది మాత్రం తప్పకుండా అడగండి. మీ దగ్గరికి ఓటు వేయమని వస్తే, లేదా ఏదైనా కాంగ్రెస్ లీడర్ మీకు కనపడితే, ఇలాంటి అర్బన్ నక్సళ్ళు మీకు కనపడితే వాళ్ళ ఆస్తి వివరాలు తెలుసుకొని పంచిపెట్టమని అడగండి. మర్చిపోవద్దు. జై భారత్, జై హింద్.